ఇక్కడి నుంచి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే.
మీరు నన్ను క్షమించాలి అంటూ Junior N T R emotional speech. Young tiger Junior N T R ఇంత ఎమోషనల్ అవుతూ మాట్లాడేసరికి ఏపీ ప్రజల యొక్క మనసులు మాత్రం ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. Jr.ఎన్టీఆర్ నటనలో ఎంతో అద్భుతమైన విశ్వరూపాన్ని చూపించడం మాత్రమే కాకుండా తన ప్రతిభతో అందరినీ కూడా ఆకర్షితులు చేశాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎంతో పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ తను మాత్రం ఎలాంటి సపోర్ట్ లేకుండా పైకి తన సొంత ప్రతిభతో ఎదిగిన హీరో అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే అలాంటి యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ ఒకానొక సమయంలో రెండు వేల తొమ్మిదిలో ఆయన ప్రచార రంగంలో భాగంగా ఎంతో అద్భుతంగా టీడీపీ పార్టీ కోసం తోడ్పడ్డాడు. కానీ అక్కడ కొన్ని అనివార్య కారణాలు జరిగేసరికి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కూడా రాజకీయ రంగంలో ఆయన కనుమరుగు కూడా చూపించిందే లేదు. అయితే మరి అలాంటి Jr.ఎన్టీఆర్ ఇప్పుడు మాత్రం టీడీపీ పరిస్థితి అలాగే ఏపీ రాజకీయాల పరిస్థితి గమనించి ఒక్కసారిగా ఆవేదన వ్యక్తం చేశారట. ఖచ్చితంగా నా సమయం వచ్చింది, టీడీపీ బరిలోకి దిగే అవకాశం ఈ రోజు నాకు వచ్చింది అంటూ ఆలోచించి టీడీపీ రంగ ప్రవేశం చేయబోతున్నారట. అందుకోసమని స్వయంగా Jr.ఎన్టీఆర్ స్పందిస్తూ, ఇన్నాళ్ళు నేను మాత్రం సైలెంట్గా ఉండి తప్పు చేశాను, కానీ ఇక నుండి టీడీపీ పార్టీ నా ఆధీనంలో ఉంచుకుంటాను. ఖచ్చితంగా పార్టీ పూర్వ వైభవాన్ని తీసుకురావడం మాత్రమే కాకుండా నా తాతగారి యొక్క ఆశయాల్ని, ఆయన కోరికల్ని నేను తీర్చి ఏపీ ప్రజలందరికీ కూడా నేను యోగక్షేమాలను చూసుకుంటాను అంటూ హామీ ఇస్తున్నాను. ఇన్నాళ్ళు మీ అందరికీ దూరంగా ఉన్నందుకు నన్ను క్షమించండి, కానీ ఇప్పటి నుంచి ఖచ్చితంగా మీ నాయకుడు వచ్చానని గుర్తుపెట్టుకోండి అంటూ Jr.ఎన్టీఆర్ ఏపీ ప్రజలకి విన్నవించుకున్నారట. దీంతో ఏపీ ప్రజలందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తుంది.